హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. వాటన్నిటి మనం వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, డైలీ మెటీరియల్స్, అదేవిధంగా మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ కావచ్చు, డైలీ న్యూస్ పేపర్స్ కావచ్చు, మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయబడుతున్నాయి. మీరైతే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని మీరు సపోర్ట్ చేయాలి అనుకుంటే మీ యొక్క లైక్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మీ యొక్క మిత్రులకు కూడా షేర్ చేయండి. మీకు తెలిసినటువంటి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే మీకు ప్రతి ఒక్క నోటిఫికేషన్ అనేది, ప్రతి ఒక్క వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం అనేది జరుగుతుంది. గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ డిఎస్సి అభ్యర్థుల నుండి వస్తున్నటువంటి ప్రధానమైన డిమాండ్లు ఏమున్నాయి, నెక్స్ట్ డిఎస్సిలో ఎన్ని ఖాళీలు ఉన్నాయనే విషయాన్ని ఒకసారి నిన్న రావుల రామ్మోహన్ రెడ్డి గారు ప్రధానమైన డిమాండ్ కూడా పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించిన విషయాన్ని ఒకసారి మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి మిత్రం, ఇక్కడ 2008 డిఎస్సి పేరుతో మరియు టీచర్ల సర్దుబాటు, టీచర్ల రేషియో పేరుతో రాబోయే కొత్త డిఎస్సి పోస్టులో కోత పెట్టాలని చూడడం సరికాదు. కేవలం 5-6 వేల పోస్టులతో లెక్కల సేకరణలో అధికారులు ఉన్నారు. క్లియర్ వేకెన్సీస్, ప్రమోషన్ ద్వారా ఏర్పడిన ఖాళీలు, పదవీ విరమణ ఖాళీలు అన్నీ కలిపి దాదాపుగా 14 నుంచి 15 వేల ఖాళీలు ఉన్నాయి మిత్రమా. ఈ డిఎస్సి 11,062 కాకుండానే ఇంకో 15,000 ఖాళీలు క్లియర్ వేకెన్సీస్ ఉన్నాయి. అన్ని ప్రమోషన్స్ కావచ్చు, పదవీ విరమణ పొందినటువంటి అన్నీ కలుపుకొని దాదాపుగా 15,000 కంటే ఎక్కువ ఖాళీలే ఉంటాయి. కానీ ప్రభుత్వం రాబోయే డిఎస్సిలో 5 నుంచి 6 వేల పోస్టులతోటే నోటిఫికేషన్ వేయాలని చూస్తుంది. సో దాంతో పాటే ఈ యొక్క టీచర్ల సర్దుబాటు కావచ్చు, దాంట్లోనే కొత్తగా కాంట్రాక్ట్గా తీసుకున్నట్టు 2008 డిఎస్సి అభ్యర్థులు కావచ్చు. సో దీని ద్వారా పోస్టులను తగ్గించి తక్కువ పోస్టులతోటి నోటిఫికేషన్ ఇద్దామని చూస్తుంది. కానీ డిఎడ్ అండ్ బిఎడ్ అభ్యర్థుల యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే 15,000తోటి డిఎస్సి నోటిఫికేషన్ వేయాలి. రాబోయే నోటిఫికేషన్లో 15,000 ఖాళీలతోటి డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించాలని ఆ డిఎస్సి అభ్యర్థుల యొక్క ప్రధానమైన డిమాండ్ అయితే ఉంది. సో ప్రభుత్వం కూడా 15,000 ఖాళీలతోటి డిఎస్సి వేస్తేనే సో నిరుద్యోగిత అనేది తగ్గిపోతుంది. ఎక్కడైతే డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు ఉన్నారో సో వాళ్ళతో కొద్దిగా ఉద్యోగస్తులు చేసిన వారు అవుతారు. కాబట్టి 15,000 ఖాళీలతోటి నోటిఫికేషన్ వేయాలి. ఎలాగో మీరు చాలా మీటింగ్లలో సీఎం గారు కూడా నిరుద్యోగత ఎక్కువగా ఉంది, సో ఎక్కువ ఖాళీలు నింపుతామని చెప్తున్నారు. కాబట్టి ఆ యొక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎక్కువ ఖాళీలను నింపడం వల్ల ఏమవుతుందంటే ఇటు పేద విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుంది, ఇటు మన యొక్క డిఎడ్ అండ్ బిఎడ్ అభ్యర్థులకు కూడా ఉద్యోగాలు ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి దాదాపుగా ఒక 15,000 ఖాళీలతోటి నెక్స్ట్ డిఎస్సి ప్రకటించే ప్రయత్నం అయితే చేయాలి. సో ఈ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల యొక్క ప్రధాన డిమాండ్ కూడా ఇదే ఉంది. 15,000 ఖాళీలతోటి లేదా 20,000 ఖాళీలతోటి మెగా డిఎస్సి ప్రకటించాలని వారు అయితే వారి యొక్క డిమాండ్ని అయితే చెప్తున్నారు. రైట్, 2008 డిఎస్సి ద్వారా ఉమ్మడి జిల్లాల వారీగా లిస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఒక ఉమ్మడి జిల్లాల వారీగా ఆ యొక్క జిల్లాలో ఖాళీలు ఏ విధంగా తగ్గే అవకాశం ఉంది, ఎన్ని తగ్గే అవకాశం ఉందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. జిల్లాల వారీగా నల్గొండ, ఉమ్మడి నల్గొండలో 391. అయితే ఉమ్మడి నల్గొండలో దానిలో భువనగిరి ఇవన్నీ వస్తాయి. సో ఈ 391 మందిని ఆ ఉమ్మడి జిల్లా వారీగా అన్ని అంటే కొత్త జిల్లాల్లో కూడా కేటాయించడం అనేది జరుగుతుంది, గమనించండి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 364 మందిని సెలెక్ట్ ఉన్నారు సిఆర్టీలుగా 2008 డిఎస్సి వారు. సో వీరు ఉమ్మడి మహబూబ్ నగర్ మొత్తం నాగర్ కర్నూలు కావచ్చు, అదేవిధంగా వనపర్తి కావచ్చు, అన్ని జిల్లాలకు కేటాయించడం అనేది జరుగుతుంది. సో రంగారెడ్డికి సంబంధించి 344 ఖాళీలు ఉన్నాయి ఉమ్మడి రంగారెడ్డి. సో దీంట్లో ఏర్పడినటువంటి కొత్త జిల్లాలో కూడా ఈ 344లోకి వెళ్ళి ఫిలప్ చేయడం జరుగుతుంది. సో దాని ద్వారా కొత్త జిల్లాలోకి వారు వచ్చిన తర్వాత సో కొత్త జిల్లాల వారు ఎంతమంది జాయిన్ అయ్యారని దాని తర్వాత ఆ జిల్లాలో ఎన్ని ఖాళీలు తగ్గే అవకాశం ఉందనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇది ఉమ్మడి ఆదిలాబాద్ అంటే సారీ ఉమ్మడి జిల్లాల వారీగా ఇచ్చారు ప్రతిదీ. మెదక్లో కూడా 292 మందిని సెలెక్ట్ చేశారు. వరంగల్లో 294 మంది, నిజామాబాద్లో 220, ఆదిలాబాద్లో 135, ఖమ్మంలో 128, కరీంనగర్లో 61. అన్నీ ఉమ్మడి జిల్లాల వారీగా లిస్టులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం వీళ్ళు 2209 మంది అయితే ఉన్నారు ఈ డిఎస్సి 2008లో సెలెక్ట్ చేసినటువంటి అభ్యర్థుల లిస్టులలో. రైట్, ఇక్కడ ప్రస్తుతం డిఎస్సి 11,062 పోస్టులను త్వరగా భర్తీ చేసి రాబోయే డిఎస్సిలో క్లియర్ వేకెన్సీస్, టీచర్ల ప్రమోషన్ ద్వారా ఏర్పడిన ఖాళీలు మరియు పదవీ విరమణ ద్వారా ఏర్పడిన ఖాళీలు అన్నీ జత చేసి SGT, school assistant, PT, art and craft, drawing పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ అయితే చేయడం అనేది జరిగింది. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు, మిగతా డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అందరూ కూడా ఈ యొక్క డిమాండ్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఎస్సి యొక్క జిఆర్ఎల్ని విడుదల చేయాలని ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే చేస్తున్నారు. సో ఈ డిమాండ్ అయితే ప్రతి ఒక్క అభ్యర్థికి ఆందోళన అంటే డిమాండ్ చేస్తున్నారు. బట్ ఈ రిజల్ట్ కోసం అయితే చాలామంది అభ్యర్థులు వేచి చూస్తున్నారు. ఒక్కొక్కరైతే కొన్ని సార్లు అయితే వెబ్సైట్ని సందర్శిస్తున్నారు, కొన్ని వందల సార్లు కూడా ఇప్పటివరకు కొందరు ఆ స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్ని సందర్శించి ఉంటారు డిఎస్సి జిఆర్ఎల్ వస్తుందేమో అని. ఎందుకంటే కాల్ చేసినప్పుడు హెల్ప్ లైన్ వారు ఏం చెప్తున్నారంటే మీరు వెబ్సైట్ను చూస్తూ ఉండండి, వస్తుంది అని చెప్తున్నారు హెల్ప్ లైన్లో మాట్లాడేటువంటి క్యాండిడేట్స్. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే డిఎస్సి GRLకి సంబంధించి ఈ నెలలో ఇంకో ఈ ఒక 3 డేస్, ఇటు 26 కదా, ఇటు ఒక 2 డేస్ ఉంది, అటు ఒక మండే ఒక 1 డే, 3 డేస్ మాత్రం మిగిలి ఉంది ఈ మంత్లో. సో ఈ 3 డేస్లో వస్తుందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది. సో దాని గురించి మనం మళ్ళీ సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. 3 డేస్లో వస్తే వచ్చినట్లు, లేకుంటే ఎప్పుడు వస్తుంది అనేది విద్యాశాఖ అధికారులు చెప్తే మాత్రం మనకు తెలియదు. వారైతే ఇన్ని రోజులు చెప్తున్నటువంటి విషయం అయితే ఈ నెలలోనే, ఈ నెల ఎండింగ్ కల్లా ఇస్తామని చెప్తుంది. నెల ఎండింగ్ కావడానికి ఇంకా 3 డేస్ ఉంది. ఈరోజు 26, 27, 28, 29 సండే ఉంది. సో 30 ఒకటి. సో ఈ 3 డేస్ ఉంది. ఈ 3 డేస్లో GRL అనేది రిలీజ్ చేస్తారా లేదని చూద్దాం. సో రీసెంట్గా ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళకు కూడా ఇదే విషయం చెప్పారు వాళ్ళు, మేము ఈ మంత్ ఎండింగ్లోనే ఇస్తాము అని చెప్తున్నారు. రైట్, చూద్దాం మరి వస్తుందా రాదా అనే విషయాన్ని మనము వస్తే GRLకి సంబంధించి ఏదున్నా మీకు అప్డేట్ అనేది వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. సో ఒక మెంటల్ స్ట్రెస్ అయితే అవుతుంది DSC GRL ద్వారా. తొందరగా రిలీజ్ చేయాలి అధికారులు కూడా. సో దీంట్లో డిలే చేయాల్సిన అవసరం లేదు, దీంతో వచ్చే నష్టం కూడా లేదు DSC అధికారులకు. సో GRL preparation అయిపోయిందా, అయిపోయిన వెంటనే కావచ్చు, వారు వెబ్సైట్లో పెట్టుకున్నట్లయితే అభ్యర్థులు అనేది వారి యొక్క ర్యాంక్ కావచ్చు, వారికి జాబ్ వస్తుందా లేదనేది ఒక క్లారిటీ వస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ DSCకి ప్రిపేర్ కావడమా, మిగతా నోటిఫికేషన్లకు ప్రిపేర్ కావడం ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని GRL అనేది ఎంత తొందరగా రిలీజ్ చేస్తే అంత బెటర్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఒక 3 డేస్లో మనకు ఏమవుద్దా అనేది తెలిసిపోయే అవకాశం అయితే ఉంది. రైట్, ఇక మిగతా అప్డేట్స్ని చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ మరో 35,000 పోస్టుల భర్తీ, త్వరలోనే నోటిఫికేషన్ల జారీ అని ప్రధానమైన ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. 2-3 నెలల్లోనే ప్రక్రియని పూర్తి చేస్తామంటున్నారు. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, 2-3 నెలలలో మరో 35,000 ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇస్తామని నిన్న చెప్పారు. సో నియామక పత్రాలలో దాంట్లో DSC కూడా ఉంది, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, తర్వాత అవి చూద్దాం మనం. రైట్, 2-3 నెలల్లో మరో 35,000 ఉద్యోగాలు. రాష్ట్రంలో గత 10 ఏళ్లలో నిరుద్యోగం పెరిగిందని, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించలేదని సీఎం రేవంత్ అన్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెబ్సైట్లోనే 30 లక్షల మంది నిరుద్యోగులు రిజిస్టర్ చేసుకున్నారని గుర్తు చేశారు. రాష్ట్రంలోని నిరుద్యోగ సమస్య తీవ్రతను ప్రజాప్రభుత్వం గుర్తించిందని, తాము అధికారంలో వచ్చిన 3 నెలల్లో 30,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామని, DSC group 1, group 2, group 3 తదితర ఉద్యోగాలన్నీ కలిపి మరో 35,000 ఖాళీల భర్తీ ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతున్నదని వారు చెప్పారు. రాబోయే 2-3 నెలల్లో మరో 35,000 ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని ఆయన ప్రకటించడం అనేది జరిగింది. రైట్, ఇక్కడ ఆ 35,000 ఉద్యోగాలకు సంబంధించి అయితే ప్రక్రియ కొనసాగుతున్నదని చెప్తున్నారు. మరి DSCకి సంబంధించి అయితే విద్యాశాఖ మంత్రిగా సీఎం గారే ఉన్నారు కాబట్టి సో DSCకి సంబంధించి GRL ఇచ్చే విషయంలో కావచ్చు, 1:3 వెరిఫికేషన్ కావచ్చు, నియామక పత్రాలు కావచ్చు, తొందరగా కంప్లీట్ అయ్యే విధంగా చూడాల్సిన బాధ్యత అయితే సీఎం గారి మీద ఉంది. సో సీఎం గారు తొందరలోనే దీనికి సంబంధించినటువంటి ఆ GRLకి సంబంధించినటువంటి కూడా మనకు అప్డేట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా నియామక పత్రాలు కూడా డిసెంబర్ నాటికి అని అంటున్నారు. బట్ వీలైతే అక్టోబర్ ఎండింగ్లోనే DSCకి సంబంధించి రిక్రూట్మెంట్ చేయాలని అభ్యర్థులు అయితే ప్రధానమైన డిమాండ్ చేస్తున్నారు. అక్టోబర్లో దసరా హాలిడేస్లో వెరిఫికేషన్ పెట్టేసి అదే అక్టోబర్ ఎండింగ్లో నియామక పత్రాలు ఇస్తే అభ్యర్థులకు రిలీఫ్ అవుతుంది. నెక్స్ట్ వేరే జాబ్స్కి చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది మిగతా మిత్రులకు. కాబట్టి దీన్ని చూసుకున్నట్లయితే మినిమం 2-3 నెలలు అయితే పట్టే అవకాశం ఉందనేది మనకు కనిపిస్తుంది. మళ్ళీ కొత్త నోటిఫికేషన్ కూడా 2-3 నెలలనే ఇస్తామని చెప్తున్నారు. ఈ నోటిఫికేషన్లు అనేది వస్తాయి కాబట్టి 2-3 నెలల్లో ఈ ప్రక్రియ కూడా పూర్తి చేస్తామని అంటున్నారు వారు. ఒకసారి మనకు ఈ DSCకి సంబంధించి ముఖ్యంగా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు రావాల్సిందల్లా DSC GRL. ఓ DSC GRL వచ్చినట్లయితే కంప్లీట్గా మనకు నెక్స్ట్ దానికోసం నెక్స్ట్ 1:3 1:1 అది జరుగుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. ఎట్లా అంటే అది డిఓల ఆధ్వర్యంలో జిల్లాల వారీగా ఆ యొక్క 1:3 వెరిఫికేషన్ కావచ్చు, 1:1 అపాయింట్మెంట్ ఆర్డర్స్ కావచ్చు, ఇవన్నీ మన యొక్క జిల్లాలలో జరిగిపోతుంది. అక్కడ నుండి రావాల్సిందల్లా GRL, జిల్లాల వారీగా GRL ఒకటి రిలీజ్ అయిందనుకోండి, హ్యాపీగా మనకు జాబ్ వస్తుందా లేదా తెలుస్తుంది. నెక్స్ట్ మిగతా జాబ్స్కి చదువుకోవడానికి బెటర్గా ఉంటుంది. రైట్, ఒకసారి వీటిని మనము చూసే ప్రయత్నం చేద్దాం. గడిచిన 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలనలో విద్యార్థులకు అన్యాయం జరిగిందని, సో 50 నుంచి 60 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని, సో ఇది ఆ షార్ట్ టైం ఒకటి ఆ కోర్సును నిన్న స్టార్ట్ చేయడం జరిగింది, బ్యాంకింగ్ ఫైనాన్స్ సర్వీసెస్ ఇన్సూరెన్స్కి సంబంధించి. సో దాంట్లో స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి సీఎం గారు నిన్న ప్రారంభించారు. సో దాంట్లో ఈ యొక్క వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది, <clears throat> గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ 25,000తో జీతాలు మొదలు అవుతాయని మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు. ఇవాళ BFSI mini degree course ప్రారంభమైందని శ్రీధర్ బాబు అన్నారు. ఫైన్ ఆర్ట్స్ వర్సిటీలో దీనిని ప్రారంభించామని చెప్పారు. ఈ కోర్సు ద్వారా 5 లక్షల దాకా ఉద్యోగ అవకాశాలు ఉంటాయని, 6 నెలలు ఫీల్డ్ లెవెల్ ట్రైనింగ్ ఉంటుందని చెప్పారు. విద్యార్థులకు ఉద్యోగాలు రావాలన్నదే తమ ఉద్దేశమని మంత్రి చెప్పారు. క్రమశిక్షణ, కఠినమైన దీక్షతో ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఉద్యోగాలు పొందాలని అన్నారు. కోర్సులో జాయిన్ అయి 10 రోజులు వచ్చి మరుసటి రోజు రాకుంటే మరో విద్యార్థి అవకాశం కోల్పోతారని కూడా అన్నారు. 10,000 మందికే ఈక్విప్ సంస్థ వారు అవకాశం ఇచ్చారని, వాళ్ళ ఫీజులను ఈక్విప్ సంస్థనే చెల్లిస్తుందని చెప్పారు. విద్యార్థులకు కఠినమైన ఈ శిక్షణ పొంది ఉద్యోగాలు పొందాలని వారు కోరడం అనేది జరిగింది. సో మినీ డిగ్రీ షార్ట్ కోర్సులో చాలామందికి ఉద్యోగాలు వస్తాయని వారైతే చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ప్రాథమిక బడుల్లో ప్రీ ప్రైమరీ బాలవాటిక పేరుతో తరగతులు, అధికారులను ఆదేశించిన సీఎం, ప్రత్యేకంగా పాలసీ రూపకల్పన, అంగన్వాడీల పరిస్థితి ఏంటి? రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రాథమిక బడుల్లోనే చాలా స్కూల్స్ అనేటివి అంగన్వాడీ స్కూల్స్ ఉంటాయి. సో దాన్ని అంగన్వాడీ స్కూల్ అని ప్రీ ప్రైమరీ స్కూల్స్గా మార్చబోతున్నారు. దానిలో కొత్త టీచర్లను అయితే తీసుకుంటామనేది మనకు ప్రధానంగా అయితే వినిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వం సర్కారు బడుల్లో నర్సరీ, LKG, UKG వంటి పూర్వ ప్రాథమిక విద్యను ప్రారంభించాలని చూస్తుంది.
బాలవాటిక పేరుతో తరగతులను నిర్వహించడానికి విద్యాశాఖ అధికారులు కసరత్తు తీవ్రతరం చేశారు. రాష్ట్రంలో 18,241 ప్రాథమిక బడులున్నాయి. 3,144 ప్రాథమికోన్నత బడులను పిఎస్లలో విలీనం చేయనున్నారు. అంటే యూపీఎస్ స్కూళ్ళు పిఎస్గా మారబోతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి సిక్స్త్ సెవెంత్ని మరి వేరే స్కూల్లో హై స్కూల్లో విలీనం అయితే చేస్తామని చెప్తున్నారు. రైట్, ఎన్రోల్మెంట్పై ప్రభావం. ప్రస్తుతం పూర్వ ప్రాథమిక విద్యా బోధనలో అంగన్వాడీ కేంద్రాల్లో కొనసాగుతున్నది. సర్కారు బడుల్లో 1 తరగతి నుంచి ప్రవేశాలు కల్పిస్తున్నారు. ప్రైవేటు బడుల్లో నర్సరీ నుంచి విద్యార్థులను చేర్చుకునడంతో వారు అక్కడే కొనసాగుతున్నారు. ప్రభుత్వ బడుల్లోనూ పూర్వ ప్రాథమిక విద్య ప్రారంభించడం ద్వారా నర్సరీ దశలోనే విద్యార్థులు ప్రభుత్వ స్కూళ్ల బాట పట్టే వీలుంటుందని ఆలోచనలో కసరత్తు చేస్తుంది. అంగన్వాడీలు ఉంటాయి. రాష్ట్రంలో 149 ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు అనేటివి ఉన్నాయి. వీటిలో 6.67 లక్షల మంది 3 ఏళ్ల నుంచి 6 ఏళ్ల మధ్య వయస్కులు నమోదయ్యారు. కేంద్రం తీసుకొచ్చిన నూతన జాతీయ విద్యా విధానం పూర్వ ప్రాథమిక విద్యను పాఠశాలల విద్యలో విలీనం చేయాలని స్పష్టం చేసింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆ దిశగా అయితే ముందుకెళ్తుంది. దీంతో అంగన్వాడీలు ఉంటాయా అన్న చర్చ నడుస్తుంది. ప్రీ ప్రైమరీ బోధనకు కొత్త టీచర్లను నియమించాలని యోచిస్తుండడంతో అంగన్వాడీ టీచర్ల పరిస్థితి ఏమిటని ఆందోళన వ్యక్తమవుతుంది. రైట్, ఇక్కడ ప్రీ ప్రైమరీ స్కూళ్ళలో కొత్త టీచర్లని నియమించితేనే చాలా బెటర్గా ఉంటుంది. దానికి ఒక అర్థం ఉంటుంది స్టార్ట్ చేసేటందుకు ప్రీ ప్రైమరీ స్కూళ్ళని పాఠశాలలో. ఏంటంటే ఈ ప్రీ ప్రైమరీ స్కూళ్ళలో బోధన కొత్త టీచర్లు నియమించాలని యోచించడం కాదు, ఖచ్చితంగా కొత్త టీచర్లని తీసుకోవాలి. అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఆ టీచర్స్ని వారు ఇప్పటివరకు అయితే ఏ వర్క్ అయితే చేస్తున్నారు అంటే ఊర్లో గర్భిణీ స్త్రీలు కావచ్చు, మిగతా వీరికి గర్భిణీ స్త్రీలకు వస్తున్నటువంటి పోషక ఆహారాలు కావచ్చు, అవి అందించే బాధ్యత అనేది అంగన్వాడీ టీచర్స్ ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్న టీచర్స్ చూసుకుంటే, కొత్తగా వస్తున్నటువంటి కొత్తగా తీసుకుంటే టీచర్లని వారు పిల్లలకు చదువు అనేది క్వాలిటీగా అందించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి సో కొత్త టీచర్లను తీసుకోవాలి. ఎవరిని తీసుకోవాలి? డిఎడ్ అండ్ బిఎడ్ చేసిన వారికి అవకాశం ఇవ్వాలి. సో ఇక్కడ డిఎడ్ వారికి అవకాశం ఇస్తారా, బిఎడ్ వారికి అవకాశం ఇస్తారా అనేది ఆ ప్రభుత్వం నుండి క్లారిటీ వస్తే మనకు తెలుస్తుంది. కానీ ఇద్దరికీ కూడా అవకాశం ఇస్తే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే బీఎడ్ అభ్యర్థులకు అనేది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి సో దీంట్లో అవకాశం కల్పించాలనేది వారి యొక్క ప్రధానమైన డిమాండ్ అయితే ఉంది బీఎడ్ వారిది. రైట్, మరి ఇక్కడైతే డిఎడ్ వారికి అయితే అవకాశం ఎట్లాగో ఉంటుంది. సో దాంట్లో ఎలాంటి ఒకవేళ వాళ్ళు కొత్త టీచర్లను తీసుకుంటే డిఎడ్ వారికి అయితే కన్ఫామ్గా అవకాశం ఉంటుంది. కానీ బీఎడ్ వారికి కూడా అవకాశం ఇవ్వాలి. రైట్, ఇక్కడ ఈ డిఎడ్ బిఎడ్ చేసిన వారితోనే ఈ యొక్క ప్రీ ప్రైమరీ పోస్టులను నింపినట్లయితే సో దానికి అక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందుతుంది. తప్పకుండా ప్రీ ప్రైమరీ స్కూళ్ళలో తీసుకున్నటువంటి టీచర్స్లను నెక్స్ట్ రాబోయే టీచర్ నెక్స్ట్ ఇయర్ నుండి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అమలు చేస్తామంటున్నారు కాబట్టి అక్కడ ప్రీ ప్రైమరీ టీచర్స్గా డిఎడ్ అండ్ బిఎడ్ చేసిన వారిని, టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులను మరి ఎగ్జామ్ పెట్టి తీసుకుంటే బెటర్. ఇంకా మీకు వాళ్ళకు కూడా గవర్నమెంట్ టీచర్స్గానే తీసుకొని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వారిని రిక్రూట్ చేసినట్లయితే సో చాలామందికి ఉద్యోగాలు వస్తాయి, నిరుద్యోగం కూడా తగ్గిపోతుంది. అదేవిధంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా ప్రీ ప్రైమరీలో కూడా అందుతుంది. కాబట్టి సో ఆ విధంగా ప్రభుత్వం చేస్తే బాగుంటుంది. రైట్, అదే విధంగా చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా కొత్త టీచర్లను తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. దాదాపుగా మనకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుండి ఇది స్టార్ట్ కావాలంటే సో టీచర్ రిక్రూట్మెంట్ అనేది ఈ అకాడమిక్ ఇయర్లోనే కంప్లీట్ అవ్వాలి, మనకు మే నాటికి కంప్లీట్ అయిపోవాలి. రైట్, మరి వారు కాంట్రాక్ట్ పద్ధతిన తీసుకుంటారా లేదా మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకుంటారా అనేది క్లారిటీ లేదు. సో అది తర్వాత మనకు తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 2400 సర్కారీ డాక్టర్ కొలువులు భర్తీకి 45 రోజుల్లో నోటిఫికేషన్ వెలువడే అవకాశం. 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు 10 రోజుల్లో ప్రకటన, మెడికల్ బోర్డు కసరత్తు. ఇక్కడ ఈ మన వైద్య ఆరోగ్య శాఖలకు సంబంధించి ప్రతి నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే వస్తుంది మన హెల్త్కి సంబంధించి. సో ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవలను మెరుగుపరచడంపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. దాదాపుగా నెంబర్ ఆఫ్ ఖాళీలు అనేటివి ఈ మధ్యలో చాలా నోటిఫికేషన్లు కూడా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ 2400 సర్కారీ డాక్టర్ కొలువులు వచ్చాయి. భర్తీకి 45 రోజుల్లో నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు 10 రోజుల్లో ప్రకటన వస్తుంది. సో ఇవన్నీ చాలా ఫాస్ట్గా అయితే నడుస్తున్నాయి. మన హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్లు యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం వస్తున్నాయి. మరో 15 రోజుల్లో 3967 పోస్టులకు నోటిఫికేషన్ రాబోతుంది. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు గత 15 రోజుల్లో 3967 వేర్వేరు పోస్టులకు నోటిఫికేషన్లు ఇచ్చింది. ఇందులో 15 రోజుల్లో 3962 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో 1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు, 2050 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు, 633 ఫార్మసిస్ట్ కొలువులు ఉన్నాయి. ఇవి కాక 1666 మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్, 156 ఆయుష్ మెడికల్ ఆఫీసర్, 435 సివిల్ అసిస్టెంట్ surgeon, 24 food inspector పోస్టుల భర్తీ ప్రక్రియ ఇప్పటికే కొనసాగుతుంది. ప్రభుత్వ వైద్య కళాశాలలో ఇప్పటికే 643 మంది టీచింగ్ ఫ్యాకల్టీని కాంట్రాక్ట్ పద్ధతిలో ఇటీవలే తీసుకున్నారు. కాగా కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రులు, వైద్య కళాశాలలకు సంబంధించి 7308 వేర్వేరు పోస్టులను భర్తీ అయితే కావడం అనేది జరిగింది. సో ఆ హెల్త్కి సంబంధించి అయితే యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే నోటిఫికేషన్ వస్తుంది. రైట్, నెక్స్ట్ దాని తర్వాత నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో టీజీపీఎస్సీకి సంబంధించి మరి అవి కరెక్ట్ జాబ్ క్యాలెండర్ ప్రకారం వస్తే మనకు మిగతాయి కూడా వస్తాయి అనేది ఒక నమ్మకం అయితే కలుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా డిఎస్సి 2008 అభ్యర్థుల జాబితా అయితే వెబ్సైట్లో ఉంది. సో ఇవన్నీ 10 జిల్లాలకు సంబంధించి, ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించి లిస్టును కూడా నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం కూడా జరిగింది, గమనించండి. రైట్, ఈరోజు ప్రధానమైన దినపత్రికలు వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much.